అది కూడా వస్తే 2 అండర్ పాస్లు వస్తాయి. కాబట్టి ప్రజెంట్ పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఈరోజు అది చేయాలంటే 2000 నుంచి 3000 కోట్లు కావాలి. కాబట్టి దాన్ని ఇప్పుడు టేకప్ చేయలేం. ఖచ్చితంగా జనాభా పెరిగి ఏదైతే ఈరోజున్న నేషనల్ హైవేకి రైట్ సైడ్ ఈస్ట్ సైడ్ జనాభా పెరిగి కంజెషన్ అయిన రోజు ఖచ్చితంగా దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది. అప్పుడు దాకా నేను యాక్చువల్గా వీసీ గారికి కలెక్టర్ గారికి కూడా చెప్పాను. ఎందుకంటే ఈరోజు దాన్ని టేకప్ చేయాలంటే 2000 కోట్ల నుంచి 3000 కోట్లు కావాలి. అంటే రోడ్డు డిజైన్, రోడ్డు చేయటానికే 68 కిలోమీటర్లు, 68 కిలోమీటర్లుగా నేను చూశాను యాక్చువల్గా. అది చేయటానికి 2000 కోట్లు కావాలా, మళ్ళీ ల్యాండ్ అక్విజిషన్ కావాలి డబ్బులు. కాబట్టి ప్రజెంట్ చేయలేం. బట్ నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి యొక్క ఉద్దేశం సరే, మంచి ఉద్దేశమే, కానీ దాన్ని చేయటం మాత్రం ఇప్పుడు కాదు. ఇప్పుడు అజెండాలు పెట్టుకోవాలా. మా అజెండా ఒక్కటే, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అజెండా ఒకటే, ప్రజలందరూ హ్యాపీగా ఉండాలి. ఎక్కడైతే డెన్సిటీ ఉందో, జనాభా ఎక్కువ ఉండారో ఆ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి చక్కటి ట్యాప్ వాటర్ కనెక్షన్ ఇవ్వటం, అదేవిధంగా ప్రతిరోజు చెత్తా చెదారం తొలగించడం, రోడ్లు చక్కగా చిమ్మటం, డ్రైన్స్ అంటే బాత్రూమ్ నుంచి, టాయిలెట్స్ నుంచి, కిచెన్ నుంచి వచ్చే వాటరు ట్రీట్ చేసి బయటికి పంపించడం, వీలైతే ఇలా అండర్ గ్రౌండ్ చేయటం, తర్వాత చక్కటి రోడ్లు, చక్కటి లైట్లు, ఇవైన తర్వాత కావలసిన కమ్యూనిటీ హాల్సు, స్కూల్సు, హాస్పిటల్సు, ఇలా తర్వాత ఎంటర్టైన్మెంట్ పార్కులు, ఇలా ఒక ప్రయారిటీ పట్టుకొని గవర్నమెంట్ చేస్తుంది. ఫైనాన్స్ని బట్టి వన్ బై వన్ చేస్తాం. ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో it take time. Outer ring road కూడా నెల్లూరుకు వస్తుంది. It takes I think another 5 years or 10 years it takes. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.